తెలంగాణలో పంచాయతీ ఎన్నికల నోటిఫికేషన్ రెండు వేల ఇరవై ఐదు రాష్ట్ర ఎన్నికల కమిషనర్ విడుదల చేసింది. మంగళవారం సాయంత్రం నిర్వహించిన మీడియా సమావేశంలో రాష్ట్ర ఎన్నికల కమిషనర్ రాణి కుముదిని ఈ మేరకు వెల్లడించారు. రాష్ట్ర వ్యాప్తంగా పన్నెండు వేల ఏడు వందల ఇరవై ఎనిమిది సర్పంచ్ స్థానాలకు, లక్షా పన్నెండు వేల రెండు వందల నలభై రెండు వార్డు స్థానాలకు మొత్తం మూడు విడతలలో ఎన్నికలు నిర్వహించబోతున్నట్లు చెప్పారు. డిసెంబర్ పదకొండు, పద్నాలుగు, పదిహేడు తేదీలలో పోలింగ్ నిర్వహించనున్నారు. ఉదయం ఏడు గంటల నుంచి మధ్యాహ్నం ఒకటి గంటల వరకు పోలింగ్ నిర్వహించి అదే రోజు మధ్యాహ్నం రెండు గంటల నుంచి ఓట్ల లెక్కింపు చేపట్టనున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల నియమావళి మంగళవారం నుంచే అమల్లోకి వచ్చిందని రాణి కుముదిని స్పష్టం చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ ఓటర్లు ఒకటి పాయింట్ ఆరు ఆరు కోట్ల మంది ఉన్నారు. నాలుగు వేల రెండు వందల ముప్పై ఆరు సర్పంచ్ స్థానాలకు, ముప్పై ఏడు వేల నాలుగు వందల నలభై వార్డులకు తొలి దశలో ఎన్నికలు నిర్వహిస్తాం అని ఎన్నికల కమిషనర్ రాణి కుముదిని తెలిపారు. గురువారం నవంబర్ ఇరవై ఏడు నుంచి తొలి విడత పోలింగ్కు సంబంధించిన నామినేషన్లు స్వీకరించనున్నారు. రెండో విడత ఎన్నికలకు ఈ నెల ముప్పై నుంచి, మూడో విడత ఎన్నికలకు డిసెంబర్ మూడు నుంచి నామినేషన్లు స్వీకరించనున్నారు. రెండో విడతలో నాలుగు వేల మూడు వందల ముప్పై మూడు సర్పంచ్ స్థానాలు, ముప్పై ఎనిమిది వేల మూడు వందల యాభై వార్డులకు పోలింగ్ జరగనుండగా, మూడో విడతలో నాలుగు వేల ఒక వంద యాభై తొమ్మిది సర్పంచ్ స్థానాలు, ముప్పై ఆరు వేల నాలుగు వందల యాభై రెండు వార్డులకు పోలింగ్ నిర్వహించనున్నారు. ఎస్వి ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.